ఇవైతే సేమియా పేలాలు, సేమియా అని అంటారండి. నాకు తెలిసిన పేరైతే ఇదే, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అలాగే పాల సేమియా అని కూడా అంటారు కదా, ఈ పాల సేమియా అయితే తీసుకున్నా. అయితే ఇది పాలల్లో వేస్తే అస్సలు తినలేదనమాట మా ఇంట్లో వాళ్ళు. అందుకే ఈ సేమియాతో ఇవాళ ఉప్మా అయితే చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా. నాకు తెలుసు దీంతో పర్ఫెక్ట్గా రాదేమో అని, కాకపోతే అలా వేస్ట్ చేయడం ఎందుకులే, ఉప్మా అన్నా చేస్తే ఎలాగోలా కడుపులోకి వెళ్ళిపోద్ది అని చెప్పి చేస్తున్నాను అనమాట. సో కాకపోతే ఈ పాల సేమియాలో నిజంగానండి పేనీలా పేనీలు అని కూడా అంటారు కదా, రకరకాల పేర్లు ఉంటున్నాయి. పర్ఫెక్ట్గా అయితే నాకు తెలీదు. సో మీరైతే కరెక్ట్ నేమ్ అయితే కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికి అయితే సింపుల్గా ఇలా సేమియా ఉప్మా స్టైల్లో చేసేస్తూ ఉన్నాను అనమాట. ఈ పేలీలు మనకు ఇప్పుడు అసలు ఇదివరకు బాగా దొరికేవండి చిప్స్ టైప్లో, ఇప్పుడు అసలు దొరకట్లేదు, చాలా అరుదైపోయినాయి. ఇదైతే నేను ఎక్కడో డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు బయట రోడ్డు మీద పెట్టి అమ్ముతూ ఉన్నారనమాట విజయవాడలోనే. ఇంకా అక్కడైతే తీసుకున్నాను. ప్యాకెట్ 80 రూపీస్ అలా చెప్పారు. ఈ 80 రూపీస్ ప్యాకెట్ని ఒక 2 టైమ్స్ ఏమో యూజ్ చేసా. ఇంకా థర్డ్ టైం ఉప్మా చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదనమాట, ముద్ద ముద్దగా అయిపోయింది.